AM న్యూస్కి స్వాగతం. నంద్యాల జిల్లా దొర్నిపాడు మండలం డబ్ల్యూ గోవిందిన్నె గ్రామ రెవెన్యూ పరిధిలో గల 1209 సర్వే నంబర్లో ఉన్న 22 ఎకరాల విస్తీర్ణంలో ఉన్న కుంట అలుగును కొందరు తెంచడంతో దాదాపు 500 ఎకరాల పంట తీవ్ర నష్టం జరిగిందని, రైతులు లక్షల్లో నష్టపోయారని బాధిత రైతులు దొర్నిపాడు తహసీల్దార్కు ఫిర్యాదు చేసినట్లు తెలిపారు. డబ్ల్యూ గోవిందిన్నె రెవెన్యూ పరిధిలో గల 22 ఎకరాల విస్తీర్ణంలో గల నీటి కుంట వర్షం వస్తేనే నిండుతుందని, ఈ కుంట నీరు మీద డబ్ల్యూ గోవిందిన్నె, భీమునిపాడు, జోలదరాశి గ్రామాలకు చెందిన రైతుల 1500 ఎకరాల పొలాలకు మందులు పిచికారీ చేయడానికి ఈ కుంట నీరే ఆధారమని అన్నారు. ఈ మూడు గ్రామాల రైతుల పశువులకు, గొర్రెలకు వేసవిలో తాగడానికి ఈ కుంట నీరే శరణ్యమని అన్నారు. కొందరు రైతులు అక్రమంగా ఈ కుంటలో భూములు సాగు చేసుకుంటున్నారని, వారు సాగు చేసుకోవడానికి కుంటలో నీరు అడ్డంకి అని కుంటను అలుగు తెంచి 500 ఎకరాల పంట నష్టానికి కారణమయ్యారని అన్నారు. అంతేకాక మూడు గ్రామాల రైతుల పంటలు సాగు కొరకు నీరు లేకుండా, పశువులకు తాగడానికి నీళ్లు లేకుండా చేసిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. కుంటలో అక్రమంగా సాగు చేసుకుంటున్న వారిపై చర్యలు తీసుకొని వారి పట్టాలు రద్దు చేసి కుంటను కాపాడాలని కోరారు. కుంటను కాపాడుకునే ప్రయత్నంలో మూడు గ్రామాల రైతులు పెద్ద ఎత్తున ఆందోళన చేస్తారని, వెంటనే విచారణ చేసి నిందితులను శిక్షించి కుంటను కాపాడాలని రైతులు డిమాండ్ చేశారు.
కోయిలకుంట్ల మండలము భీమునిపాడు గ్రామ రైతులము ఈరోజు దొర్నిపాడు తహసీల్దార్ ఆఫీస్ దగ్గరికి రావడం జరిగింది. కారణం ఏమంటే, దొర్నిపాడు మండలంలోని డబ్ల్యూ గోవిందిన్నె గ్రామ పొలంలోని సర్వే నంబర్ 1209 సుమారు 21 ఎకరా గాను వాటిని రెవెన్యూ రికార్డుల ప్రకారంగా బోరనుకుంటగా నిర్ధారించడం జరిగింది. కాకపోతే గతంలో ఎప్పుడో పట్టాలు ఇచ్చినారని చెప్పి వారు కొంతమంది రైతులు అక్కడ సాగు చేసుకుంటున్నారు. అయితే ఈ అకాల వర్షాల వల్ల నీరు అధికంగా కావడంతో ఆ కుంట పూర్తిగా నిండి ఉన్నది. కేవలము ఆ కుంటకు వచ్చే నీరు కేవలం అది ఇక్కడ వర్షాధారం మీదనే ఆధారపడి ఉన్నది. ఈరోజు రబీ పైరు కానీ మా మందు స్ప్రే చేసుకోవాలనుకుంటే అక్కడ నీళ్ళు అనేవి ఏం లేవు. ఎందుకు కారణం ఏమంటే ఆ కుంటను అక్కడ ఉన్నవారు తెంపడం, గండి పెట్టడం జరిగింది. ఆ గండి పెట్టడం వల్ల ఆ కుంటలో నీరంతా ప్రవహించి పక్కన ఉన్న కుందరవాగుకు వచ్చి ఆ కుందరవాగు కింద ఉన్నటువంటి వరి, మిరప, మినుము పైర్లను దెబ్బతీయడం జరిగింది. ఆ పంటలు కూడా అకాల నష్టం అయితే జరిగినది, భారీ నష్టం జరిగినది. కాబట్టి ఈరోజు వాటిపైన మీరు తగిన చర్యలు తీసుకోవాలని ఈరోజు తహసీల్దార్ గారు కూడా మేము ఒక రిప్రజెంటేషన్ అయితే ఇవ్వడం జరిగింది. వాటిపైన మా ప్రభుత్వ అధికారులు బాధ్యత వహించాలని కోరడమైనది.
ఇప్పుడు ఎన్ని ఊర్లకి కుంట?
ఈ కుంట వచ్చేసి డబ్ల్యూ గోవిందన్నే, కోయిలకుంట్ల మండలంలోని భీమునిపాడు, జోలదరాశి ఈ గ్రామాలకు సంబంధించిన కుంట. ఈ కుంట కింద సుమారు 1500 ఎకరాలు కేవలం స్ప్రేకే వాడేది. వీటిని ఎండాకాలము ఈ కుంట నీరు వల్ల ఈ ఎండాకాలము జీవాలు, పశువులకు వీటికన్నిటికీ త్రాగునీరు కింద వాటికి ఉపయోగపడేది.
అంటే పశువులకు ఏమైనా ఇబ్బంది నీళ్ళు పోవడం.
ఇప్పుడు నీళ్లు లేకపోవడం వల్ల పశువులకు ఎండాకాలం అనేటివి నీరు అనేది లేదు. అసలుకి ఇప్పుడు మందు కొట్టుకోవడానికి లేకుంటే ఎండాకాలం జీవాలకి ఏమొస్తుంది?
ఎన్ని ఎకరాల నష్టం జరిగింది ఈ కుంట నీరు పారి?
ఈ కుంట నీరు ప్రవహించడం వల్ల సుమారు ఒక 500 ఎకరాల వరకు పంట నష్టం జరిగింది.
500. భీమునిపాడు గ్రామం నుంచి వచ్చాము సార్ అందరం ఇక్కడికి. మండలం దొర్నిపాడు ఎంఆర్ఓ గారిని కలిసాము. ఇప్పుడు అక్కడ జరిగింది ఏమంటే, రెండు గ్రామాలకు సంబంధించి ఒక కుంట ఉంది. అది మొత్తం వచ్చేసి గోవిందిన్న పొలిమేరలో ఉంది. వాళ్లకు ఎప్పుడో పూర్వము ఒక 20 మంది రైతులకు అక్కడ పట్టాలు ఇచ్చినారు. ఆ కుంటలోకి కేవలము వర్షం ద్వారా మాత్రమే నీళ్ళు వస్తాయి. ఆ నీళ్లు వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత, ఆరిన తర్వాత వాళ్ళు పంటలు వేస్తారు. కానీ ఇప్పుడు ఏమంటే వానలు ఎక్కువయ్యి నీళ్ళు ఎక్కువయ్యే ఉద్దేశంతో వాళ్ళు పంటలు వేసుకోవాలనే ఉద్దేశంతో దాన్ని తెగ్గొట్టారు. కాబట్టి అక్కడ కుంటలో ఎటువంటి నీళ్లు లేకుండా మొత్తం బయటికి వెళ్ళిపోయాయి. దానివల్ల ముందు వేసిన పైర్లు దెబ్బతిన్నాయి. ఇప్పుడు వేసే పైర్లకు కూడా ఎటువంటి ఆస్కారం లేకుండా నీళ్లు మొత్తం బయటకు పోయినాయి. దానివల్ల మూడు గ్రామాలకు ఇప్పుడు ఇబ్బంది జరుగుతుంది. దోరాసి, భీమునిపాడు, గోవిందిన మూడు గ్రామాలకు కూడా ఇప్పుడు పంటకు మందు కొట్టుకోవాలన్నా, తాగే నీళ్ళకి కావాలన్నా, పశువులకు కూడా ఎటువంటి ఆస్కారం లేకుండా పోయింది. కాబట్టి ఇటువంటివి ఇబ్బందికరంగా వాళ్ళు తెగ్గొట్టేందుకు వాళ్ళ మీద కఠినమైన చర్యలు తీసుకొని మనకు ప్రభుత్వానికి, మాకు రైతులకు సహాయం చేయవలసిందిగా మేము కోరుకుంటున్నాము.
ప్రభుత్వ పరంగా.
అంటే కుంటలో పట్టాలను ఏమైనా రద్దు చేయాలని డిమాండ్ చేస్తారు?
కట్టను దాన్ని అసలు వాళ్ళకు ఒరిజినల్ పట్టాలు లేవు సార్. అవి ఎప్పుడో వాళ్ళు ఆక్రమించుకొని దాన్ని వాడుకుంటున్నారు. వాళ్ళకైతే ఒక్కరికి మాత్రమే, ఒక అతను మిలిటరీలో పనిచేసి వచ్చినాడు, అతనికి మాత్రమే పట్టా ఉంది. అతన్ని చూసుకొని దాదాపు 20 మంది రైతులు ముందుకు వచ్చి దాన్ని ఆక్రమించుకున్నారు. కేవలం ఒక్క రైతుకు మాత్రమే గవర్నమెంట్ మిలిటరీలో పనిచేసిన అతనికి పట్టా ఇచ్చింది. అది దాన్ని చూపెట్టుకొని దాన్ని వాళ్ళ బంధువులు వాళ్ళ చుట్టాలంతా వచ్చేసినారు బయటికి మొత్తం. దాన్ని ఎట్లా కూడా మనకు వాళ్ళు కఠినమైన నిర్ణయం తీసుకొని గవర్నమెంట్ ఆ కట్టను మళ్ళీ పునర్నిర్మించాలని మేము కోరుకుంటున్నాము భీంపాడు రైతులు.
సార్ నమస్కారం సార్. మాది కోయిలంట మండలం భీమునిపాడు గ్రామం సార్. మా భీమునిపాడు గ్రామానికి డబ్ల్యూ గోవిందిన మండలంలోని గోవిందిన గ్రామానికి మధ్యలో ఒక నీటి కుంట ఉందండి సార్. అది కేవలం వర్షాధారితం సార్. ఆ నీటి కుంటకు ఈ సంవత్సరం వర్షాలు ఎక్కువయ్యి నీళ్ళు వచ్చి కుంట బాగానే నిండింది, మాకు సంతోషంగానే ఉంది సార్. అయితే ఏమైందంటే అక్కడ కుంటలో కొంతమంది రైతులు ఈ నీళ్లను ఎల్లగొడితే తొందరగా ఆరిపోతాయి, మేము పంటలు వేసుకోవచ్చు అనే ఉద్దేశంతో వాళ్ళు కుంటకట్టను తెగ్గొట్టి నీళ్లను వదిలేసినారు సార్. దానివల్ల ఏమైందంటే ముందు వేసిన పైర్లు కొన్ని మా గ్రామ రైతులవే అక్కడ ఉన్న పొలాలన్నీ కొన్ని ముందేసిన పైర్లన్నీ దెబ్బతిన్నాయి సార్. ఇప్పుడు రేపు మేము రబీ సీజన్లో శనగ పైరు వేసుకుంటే మాకు ఆ శనగ పైరుకు మందు స్ప్రే చేసుకోవడానికి ఆ కుంటలో ఉన్నటువంటి నీరే మాకు ఆధారం సార్. ఈరోజు ఆ నీళ్లు లేకపోతే మేము వేసిన పైర్లకు మందు స్ప్రే చేసుకోవడానికి చాలా ఇబ్బంది. మరియు ఎండాకాలంలో ఆ కుంటలో ఉన్నటువంటి నీళ్లను మూగ జీవాలు మేపుకొనికి వచ్చి ఆ కుంటలో నీళ్లను ఆ జీవాలకు వాడుకోవాలి సార్. ఇప్పుడు నీళ్లు లేకపోతే రేపు ఎండాకాలం ఆ కుంటలో నీళ్లు ఉండవు సార్. ఆ జీవాలకు కూడా నీళ్లు ఉండవు. దానివల్ల మా గ్రామానికి పుల్లరి ద్వారా వచ్చే డబ్బులు కూడా ఉండవు సార్. దానివల్ల మా గ్రామము యొక్క అభివృద్ధి వెనకబడిపోతుంది. కాబట్టి మీరు దయచేసి మా గ్రామ యొక్క సమస్యలను మీరు దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వం వారు మాకు న్యాయం చేయవలసినదిగా మేము మిమ్మల్ని కోరుకుంటున్నాం సార్.